గ్రామ స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేశారు. ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు, ఆర్టీజీఎస్లో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని అలర్ట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాం. రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ప్రాపర్ నమ్మకాన్ని కల్పించారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ విధానాలని కొన్ని అంశాల్లో ఎవరైనా విమర్శించవచ్చు, కానీ ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఆయనలాగా పనిచేయగల ముఖ్యమంత్రి బహుశా దేశంలోనే అరుదు. ఈ విషయం చెప్పడానికి సందేహించనక్కర్లా. తాజాగా ఇప్పుడు ఈ మొంథా తుఫాన్ సందర్భంగా మరొక్కసారి ఆ విషయం తేటతెల్లమైంది. సీఎంలు ఏంటంటే సాధారణంగా ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చి ఊరుకుంటారు ఇటువంటి సందర్భాల్లో. తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, ఇతరత్ర ఎటువంటి న్యాచురల్ కెలామిటీస్ వచ్చినా కూడా చీఫ్ సెక్రటరీ గారిని పిలిచి ఆయనకు చెప్పి వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. ఆయన స్వయంగా దగ్గరుండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తారు. అది ఎప్పటి నుంచో చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి అక్కడే బస్సులో పడుకున్నారు ఒక వారం రోజుల పాటు. పోయినేడాది విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఆయనే స్వయంగా ప్యాంటు పైకి పట్టుకొని నడిచి ఆ తర్వాత బోట్లలో చాలా ప్రాంతాలు తిరిగిన దృశ్యాలను కూడా చూసాం మనం. ఇప్పుడు తాజాగా ఈ మోంథా తుఫాన్ సందర్భంగా కూడా ఇటువంటి సందర్భాల్లో ఆయన ఎంత కష్టపడతాడు, ఎంత కమిట్మెంట్తో పనిచేస్తాడు అనే విషయాన్ని ఎక్నాలెడ్జ్ చేయకుండా ఉండలేం. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించడం, బహుశా దేశంలో మరే ముఖ్యమంత్రి ఆ స్థాయిలో టెక్నాలజీని ఉపయోగించరు. దాంతోపాటు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలర్ట్ చేయటం, సన్నద్ధంగా ఉంచటం, రాత్రింబవళ్ళు దగ్గరుండి ముందుండి నడిపించటం, వీటి వల్ల యాక్చువల్గా ఈసారి ఈ మోంథా తుఫాను వల్ల జరగాల్సిన నష్టాన్ని గణనీయంగా తగ్గించారు. మీరు గత రెండు మూడు రోజులుగా ఆయన షెడ్యూల్ కనుక చూస్తే సంక్షోభ సమయంలో క్షణక్షణం ఫాలోఅప్ చేయడం అంటే ఏంటో బహుశా ఆయన్ని చూసే నేర్చుకోవాలి అనేది అర్థమవుతుంది ఎవరికైనా. బుధవారం నాడు నిన్న కీలకమైన రోజు, ఆ ఒక్క రోజే ఆయన షెడ్యూల్ చూస్తే మనకి ఈ విషయం అర్థమవుతుంది. ఏంటి ఆయన షెడ్యూలు? మంగళవారం రాత్రి యాక్చువల్గా ఆయన దీని మీద రివ్యూ మీటింగ్ పెట్టుకొని పన్నెండు గంటల వరకు ఉన్నాడు సెక్రటేరియట్లోనే. నెక్స్ట్ డే బుధవారం నాడు ఉదయాన్నే ఐదు గంటలకల్లా కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు.
ఐదు గంటలకే ఈ సహాయక చర్యల మీద రివ్యూ మీటింగ్ పెట్టారు. రకరకాల సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది గవర్నమెంట్కి. దానికి తోడు మీడియా నుంచి రావచ్చు, లేకపోతే జనం కూడా ఈ మధ్యకాలంలో ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు చాలా. సో ఈ సమాచారం ఆధారంగా ఎప్పటికప్పుడు ఈ అధికారుల్ని, డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేస్తూ మొదలుపెట్టాడు ఆయన ఐదు గంటలకి. తొమ్మిది గంటలప్పుడు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎట్లా ఉందని చెప్పి సీఎంఓ అంటే సీఎంస్ ఆఫీసు అధికారులతో మీటింగ్ పెట్టాడు. తర్వాత ఆర్టీజీ రియల్ టైం గవర్నెన్స్ అని ఉంది, అక్కడికే వస్తుంది సమాచారం అంతా, వాళ్ళతోటి మీటింగ్ పెట్టుకున్నాడు. పది గంటలకి టెలికాన్ఫరెన్స్ పెట్టాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది పాల్గొన్నారు అందులో, అంటే గ్రామ స్థాయి నుంచి మొదలుకొని. సో ఎక్కడ ఎట్లా ఉంది పరిస్థితి అనేది ఇంపార్టెంట్ పీపుల్ అంతా మాట్లాడారు. ఆ తర్వాత పదకొండు గంటలకి ఇమ్మీడియట్గా కొన్ని నిత్యావసర వస్తువులు అందించాలి కాబట్టి దాని గురించి ఒక గంట సేపు జరిగింది సమీక్ష. పన్నెండున్నరకి ఆయన హెలికాప్టర్లో పర్యటనకు బయలుదేరాడు చూడడానికి. ఏరియల్ సర్వే పల్నాడు, బాపట్ల, కృష్ణా, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు ఈ అన్ని జిల్లాల్లో ఏరియల్ సర్వే చేశాడు. ఆ తర్వాత రెండు గంటలప్పుడు కిందకి దిగాడు. ఎక్కడ? అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరేవుల హెలిప్యాడ్ అట, అక్కడ ల్యాండ్ అయ్యాడు. ల్యాండ్ అయ్యి అక్కడికి అప్పుడప్పుడే ల్యాండ్ అవడంతో అక్కడేమి అన్నీ రెడీగా ఉండవు. Z category security, bullet proof vehicles ఏమి అవి ఏమీ లేకుండానే మొత్తం తిరిగాడు అక్కడ. అంటే యాక్చువల్గా క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్ ఎట్లా ఉంది పరిస్థితి అని తెలుసుకోవడానికి. సో అక్కడ తుఫాను బాధితులతో మాట్లాడాట. ఆ తర్వాత అక్కడ బేసిక్ నెసెసిటీస్ అన్నీ ఉన్నాయా లేదా అనే విషయానికి సంబంధించి వాళ్ళతో మాట్లాడాడు. దగ్గరలో అంగన్వాడీ ఉంటే అక్కడికి వెళ్ళాట. తర్వాత మూడు గంటలప్పుడు పొలాలు ఏ స్థాయిలో మునిగినాయి దీనివల్ల అని చెప్పి చూడడానికి అక్కడికి వెళ్ళాడు, రైతులతో మాట్లాడాడు. నాలుగున్నరకు మళ్ళీ హెలికాప్టర్ ఎక్కి తిరుగు ప్రయాణంలో మళ్ళీ కొన్ని ప్లేసెస్ని ఏరియల్ సర్వే చేశాడు. కాట్రేనికోన, అమలాపురం, అంబాజీపేట, మండపేట, రాయవరం, ఏలూరు ఇట్లా ఈ ప్రాంతాల్లో ప్రభావం ఎట్లా ఉంది ఏంటి అని మళ్ళీ ఏరియల్ సర్వే. ఐదున్నరకి ఏరియల్ సర్వే అంతా ముగించుకొని సెక్రటేరియట్ దగ్గరకు వచ్చాడు. మళ్ళీ ఆరు గంటలకి మంత్రులు, అధికారులు అందరితోటి కూర్చోబెట్టుకొని సహాయక చర్యలు ఎట్లా జరుగుతున్నాయి అనే దాని మీద సమీక్ష చేశాడు. తాను వెళ్ళొచ్చాడు కాబట్టి ఆయన ఏరియల్ విజిట్స్కి తాను గమనించిన విషయాలను కూడా చెప్పాడు అందరికీ. ఆ తర్వాత ఏడున్నర నుంచి ఆర్టీజీలో అంటే రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ ఉంది కదా, అందులో కూర్చొని అందులో ఇన్పుట్స్ అన్నీ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు, ఎలా జరుగుతుంది ఏమిటని మళ్ళీ కంటిన్యూ చేశాడు సమీక్షని. అంత కంటిన్యూస్గా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి వరకు పది పదకొండు గంటల వరకు కంటిన్యూస్గా పనిచేయటం అనేది సాధ్యం కాదు ఎవరికి. ఇది వ్యక్తిగతంగా ఆయన కష్టపడ్డాడు అనేది ఒక ఇష్యూ అయితే, టెక్నాలజీని ఉపయోగించటం, కొత్త కొత్త విధానాలను అనుసరించి ఎట్లా మనం ఈ తుఫాను వల్ల జరిగే నష్టాన్ని ప్రివెంట్ చేయటం లేకపోతే నష్టాన్ని తగ్గించటం అనే విషయాన్ని ఆయన చేస్తాడంటే ఎగ్జాంపుల్స్ చెప్పాలి కొన్ని. హుదూద్ తుఫాను అప్పుడు ఏం చేశారంటే ఈ తుఫాను వల్ల ఈ చెట్లన్నీ కూడా గాలికి కూలిపోతాయి, దానివల్ల కరెంటు వైర్లు అన్నీ తెగిపోతాయి, స్తంభాలు కూలిపోతాయి. సో ఫస్ట్ ప్రాబ్లం ఏమవుతుందంటే గాఢాంధకారం ఎక్కడ చూసినా. కరెంట్ లేకపోతే సహాయక చర్యలు సరిగ్గా జరగవు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫైర్ ఇంజిన్లను తెప్పించారు అప్పుడు. అది ఫస్ట్ టైం యాక్చువల్గా. అవి ఎలాగో ఖాళీగానే ఉంటాయి, వాటిని తెప్పించి వాటి ద్వారా కొంత క్లియర్ చేయటం, ఈ ఎలక్ట్రిక్ స్తంభాలను వాటిని నిలబెట్టడం, ఈ పనులన్నీ చేశారు. వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ లైన్ మ్యాన్ ఉంటారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, వాళ్ళందరినీ ఒకేసారి పిలిపించేసి మిగతా జిల్లాల నుంచి చాలా క్విక్గా మళ్ళీ రెస్టోర్ చేశారు. ఇప్పుడు కూడా అంతే, ఆ అనుభవం వచ్చింది కాబట్టి ఇప్పుడు పదివేల మందికి పైగా, పదకొండు వేల మంది అని చెప్పినట్టున్నారు చీఫ్ సెక్రటరీ, అంతమంది రంగంలో దించారు లైన్ మెన్ని. దించి చాలా క్విక్గా పవర్ని రెస్టోర్ చేశారు. ఇవాటికి దాదాపుగా పవర్ అన్ని చోట్ల వచ్చేసింది మళ్ళీ. ఇది కాకుండా ఈ రియల్ టైం గవర్నెన్స్కి అనుసంధానంగా చాలా కొత్త టెక్నాలజీని అంతా యూజ్ చేస్తున్నారు. అంటే ఏ ప్రాంతంలో ఎక్కడ రోడ్లు తెగిపోయినాయి, ఎక్కడ బ్రిడ్జీలు ఏమైనా కూలిపోయినాయి, ఏ ప్రాంతాలు ముంపుకు గురైనాయి, ఎక్కడ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది, ఎక్కడ జనం ఇబ్బంది పడుతున్నారో, ఎవరిని ఎక్కడి నుంచి తరలించాలి, ఇట్లాంటివన్నీ. ఇవన్నీ గతంలో కూడా చేసేవాళ్ళు, కానీ అప్పుడు సమాచారం సరిగ్గా ఉండేది కాదు. అందువల్ల ఎప్పుడు తుఫాను ఈ ప్రాంతంలో వస్తుంది అనుకుంటే ఇంకో పక్కన ఎక్కడ వస్తుంది, అది టెక్నాలజీ అంత డెవలప్ కాలేదు కాబట్టి. తర్వాత టెక్నాలజీని యూజ్ చేసుకోవడం కూడా తక్కువ కాబట్టి ఆ కాలంలో. ఇవాళ భారీ ఎత్తున టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ప్రాణ నష్టం లేదు, గమనించండి. ఆస్తి నష్టం జరిగింది ఎంతో కొంత, జరగకుండా ఉండదు, కానీ గణనీయంగా తగ్గినట్టే అనుకోవాలి. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల కోట్ల పైగా నష్టం జరిగింది అని చెప్పారు. ఇది ప్రధానంగా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వానికి పంపించే రిపోర్టు, సో that సాయం ఎక్కువగా వస్తుందని, దాన్ని కూడా గమనించాలి. కానీ ఓవరాల్గా ఏంటంటే చాలా డ్రాస్టిక్గా ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వాటి ప్రభావాన్ని, నష్టాన్ని తగ్గించగలుగుతున్నారు. ఈ మోంథా తుఫాను తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తే మనకి ఏ స్థాయిలో మనం ఇవాళ ఇటువంటి న్యాచురల్ డిజాస్టర్ని ఎదుర్కోగలం అనే విషయం అర్థమవుతుంది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో చాలా నాలెడ్జ్ని సంపాదించింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, ఆయనకున్న ఆసక్తి ఈ విషయంలో. ఇవాళ కూడా మీటింగ్ పెట్టాడు ఆయన. పెట్టి ఈ కీలకమైన వ్యక్తులందరినీ, అధికారులను పెట్టుకొని మనం ఏ విధంగా టెక్నాలజీని ఉపయోగించాము, మనకు ఎట్లా ఇన్పుట్స్ వస్తున్నాయి, వీటిని ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనే విషయం మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టారు చాలాసేపు. ఇవాళ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, నిత్యావసర సరుకులు ఇవ్వటం, ఇట్లాంటివన్నీ ఎప్పుడూ జరుగుతూ ఉండేవే, కానీ మోర్ టార్గెటెడ్గా చేస్తున్నారు. విజయవాడలో లాస్ట్ ఇయర్ వరద ముంపు వచ్చినప్పుడు ఈ నిత్యావసర వస్తువులు అందించడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అయింది. అప్పుడు ఫస్ట్ టైం డ్రోన్స్ ఉపయోగించారు. ఓకే, డ్రోన్స్ ద్వారా మనం ఈ నిత్యావసర వస్తువులు పంపించవచ్చు అనేది ఒకటి తెలిసింది. అదొక పైలట్ ప్రాజెక్ట్ కింద చేశారు లాస్ట్ టైం. అట్లా టెక్నాలజీని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, తద్వారా నష్టాన్ని ఎంత తగ్గించవచ్చు అనే విషయంలో నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో మంచి ఎక్స్పెరిమెంట్సే జరుగుతున్నాయి. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాయకత్వం అనేది ఉన్నది. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రాష్ట్ర స్థాయిలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు రాజకీయ నాయకత్వం నిలబడి, ప్రభుత్వం నిలబడి పనిచేస్తుంది, రెస్పాండ్ అవుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ని కలిగించడంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా. కొంతమంది విమర్శలు చేస్తారు ఏంటంటే ముఖ్యమంత్రి స్వయంగా ఇవన్నీ చేయాలా, అధికారులు చెప్తే వాళ్ళు చేస్తారు కదా అని. కానీ ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగడం వల్ల అధికారులు రెస్పాండ్ అయ్యే విధానంలో చాలా తేడా ఉంటుంది. ఆయన పేరు కోసం ఇదంతా చేస్తున్నాడు, ఇమేజ్ బిల్డ్ చేసుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు అనే విమర్శలు కూడా ఉంటాయి. సో ఇంత కష్టపడిన తర్వాత పేరు వచ్చినా ఇమేజ్ వచ్చినా కూడా తప్పేమీ లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మోంతా తుఫాను వల్ల జరగాల్సిన నష్టాన్ని గణనీయంగా తగ్గించారు. ఎందుకు? ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవటం వల్ల, ముందే పకడ్బందీగా ప్రణాళికలు వేసి, ముందే అధికారులను అప్రమత్తం చేసి, ముందే టెక్నాలజీని బాగా ఉపయోగించుకొని ఎక్కడ తీరం దాటుతుంది అని చెప్పి ప్రతి ఎవ్రీ ఎవరూ దాన్ని మానిటర్ చేసుకుంటూ, ఎందుకంటే ఎప్పటికప్పుడు మారుతుంది. ముందు ఐఎండి వాళ్ళు ఒకటి చెప్తారు, కానీ తర్వాత అది అక్కడే తీరం దాటుతుంది, ఇంకో చోట దాటుతుంది. అదే జరిగింది ఇప్పుడు కూడా. వాటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ కమాండ్ అండ్ కంట్రోల్ స్ట్రక్చర్ని చాలా బలంగా పెట్టుకొని ఈ నష్టాన్ని తగ్గించగలిగారు. కానీ నష్టాన్ని లేకుండా చేసినప్పుడు, ఏదైనా ఉపద్రవం జరగకుండా చూసినప్పుడు దానికి ఎవరికి క్రెడిట్ రాదు. ఉపద్రవం జరిగిన తర్వాత ఏమన్నా ఎవరైనా సహాయం చేస్తే దానికి క్రెడిట్ ఉంటుంది, కానీ ప్రభుత్వానికైనా ఎవరికైనా అసలు ఉపద్రవం జరగకుండా, నష్టం జరగకుండా ముందస్తుగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని జనరల్గా మనం గుర్తించాం. కానీ నిజం చెప్పాలంటే ఈసారి మోంథా తుఫాను వల్ల జరగాల్సిన నష్టాన్ని ప్రభుత్వం చాలా డైనమిక్గా ఉండటం వల్ల, చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రోయాక్టివ్గా వ్యవహరించడం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి చాలా మేలు జరిగింది.